హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో చామంతి పూల మొక్క గురించి తెలుసుకుందామండి. చామంతి పూలు చెట్టు నిండా సైజులో కానీ పెద్దగా కలర్ఫుల్గా మనకి చిన్న మొక్క అయినా చెట్టు నిండా పువ్వులు పూయాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఎంత పాత మొక్క అయినా మనకి కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు ఇవాల్టి వీడియోలో తెలియజేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక మెరూన్ కలర్ చామంతి పూల మొక్క. ఈ చామంతి పూల మొక్క పైన ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే తీసానండి. ఇది నేను మళ్ళీ కొత్తగా లాస్ట్ ఇయర్ నాటుకున్న మొక్క అనమాట. నాటుకున్న కొత్తలో కొంచెం వరకే వచ్చినాయండి పువ్వులు. ఈసారి మాత్రం ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వకుండా ముందే కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి చామంతి పూలు సెప్టెంబర్ నెలలో బాగా ఎక్కువగా వస్తాయండి. కానీ నాకు ఇది లాస్ట్ మంత్ నుంచే పూయటం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఆగస్ట్ నుంచే స్టార్ట్ అయిపోయినాయి పువ్వులు అనేవి నాకు. ఈ మొక్క ఏంటంటే నాకు అసలు ఏ సీజన్ కూడా లేకుండా పువ్వులు అనేది పూస్తుందనమాట. సో ఎల్లో కలర్ మొక్క కూడా ఉందండి నా దగ్గర. ఆ మొక్క మాత్రం నాకు సెప్టెంబర్ నెలకి అంటే ఈ నెల నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా కొన్ని కొన్ని పువ్వులు అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. కానీ ఈ మెరూన్ కలర్ చామంతి పువ్వు మొక్క అయితే ఎప్పుడు పూస్తూనే ఉందన్నమాట. నా దగ్గర 2-3 మొక్కలు ఉన్నాయి, అది ఎప్పుడు పూస్తూనే ఉంటుందన్నమాట. సో మనం చామంతి పూల మొక్కలకే కాదండి, ఏ పూల మొక్కలకైనా మనం 15 డేస్కి ఒక్కసారి గట్టి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వాలండి. సో గట్టి ఫర్టిలైజరు మనం ఏ రూపంలో ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తామనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వానలు బాగా ఎక్కువగా పడి మనకి మొక్కలు అనేవి ఎల్లో కలర్లో, ఆకులు అనేవి అన్నీ కూడా ఎల్లో కలర్లో అయిపోతున్నాయండి. నేనైతే వర్మీ కంపోస్ట్ అనేది ఆర్డర్ ఇచ్చాను అనమాట. నేను ఎక్కువగా గార్డెన్ రిలేటెడ్ ఏదైనా కావాలి అన్నా మీషోలోనే ఆర్డర్ ఇస్తానండి. నాకు చాలా బాగా వస్తాయి, అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగా వస్తుందండి. గార్డెన్ రిలేటెడ్గా నేను కంపోస్ట్ కానీ, మనకి డిఏపి కానీ, ఏదైనా నీమ్ ఆయిల్ కానీ అలాంటివన్నీ కూడా నాకు గార్డెన్కి కావాల్సినవన్నీ కూడా ఇందులోనే తెప్పిస్తానండి. నేను ఎక్కువగా ఇంట్లోనే కంపోస్ట్ రెడీ చేసుకుంటానండి. కానీ ఈసారి వానలు ఎక్కువగా ఉండటం వల్ల నా దగ్గర పాత కంపోస్ట్ అంతా అయిపోయింది. కొత్తగా వేసింది ఇంకా రెడీ అవ్వలేదండి. అది కూడా ఇంకా టైం పడుతుంది నాకు అవ్వడానికి. సో అంతలోపు మొక్కలకు వేసుకోవడానికి కావాలి కదా. మందార పూలు అవి కూడా ఈ మధ్యన బాగా వస్తున్నాయి. కొంచెం వానలు అవి పడి మొక్కలు కూడా చాలా బాగున్నాయి.
కాకపోతే ఏంటంటే
ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లోకి మారిపోతున్నాయండి. నైట్రోజన్ బాగా తగ్గిపోయింది మొక్కలకి. సో నైట్రోజన్ బాగా ఎక్కువగా ఉండాలి, ఆకులన్నీ గ్రీన్ కలర్లో ఉండాలి అంటే మొక్కలకి నైట్రోజన్ అనేది బాగా అందిస్తే మాత్రమే ఆకులన్నీ గ్రీన్ కలర్లో ఉంటాయి, బాగా ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. సో నైట్రోజన్ అనేది ఉత్త నైట్రోజన్ కాకుండా మనం నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం అన్నీ కూడా మొక్కలకి కరెక్ట్గా ఉంటేనే ఒక మొక్క బలంగా ఎదిగి పువ్వులు అనేది చెట్టు నిండా పూస్తుంది అనమాట. సో నేనైతే ఇవాళ ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ కూడా ఉంటాయండి.
కంపోస్ట్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో ఇదైతే వచ్చింది ఇవాళ. ఇందులో కోకోపీట్ మిక్స్ కూడా ఉందన్నమాట. కోకోపీట్ విత్ కంపోస్ట్ అనమాట. మొత్తం అంతా కూడా కలిపి నేను తెప్పించుకున్నాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ మందార పూల మొక్కలు ఉన్నాయి కదండి, వీటికి కూడా వేద్దామని అనుకున్నాను. సో అందుకే ఏంటంటే ఈ కుండీలో ఉండే మట్టిని ముందుగా అయితే నేను సాయిల్ని అయితే లూజ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మట్టిని ఒకసారి తవ్వాలన్నమాట. సైడ్లో ఉండే మట్టి అంతా లూజ్ చేసుకొని మీరు కంపోస్ట్ కానీ ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా ముందుగా మట్టి అనేది లూజ్ చేసుకొని ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మట్టి లూజ్గా ఉండడం వల్ల వేర్లకి కూడా గాలి బాగా ఆడుతుందండి. వేర్లకి కొంచెం గాలి, ఆక్సిజన్ అనేది కావాలి కదా. సో అలా గాలి తగిలితే మాత్రం మొక్క అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి కంపోస్ట్ ఇచ్చినప్పుడు వాటర్ డ్రైనింగ్ అనేది కూడా మంచిగా ఉంటుందన్నమాట. సో మట్టి వానలు పడి పడి గట్టిగా అయిపోయింది, అందుకే కొంచెం ఒకసారి లూజ్ చేసి ఇలా వర్మీ కంపోస్ట్ అనేది ఇస్తున్నాను మొక్కలకి. సో ఇది కంపోస్ట్ విత్ కోకోపీట్ అనమాట. రెండు కలిపి ఆర్డర్ ఇచ్చాను. రెండు ఒకే దాంట్లో వచ్చేటట్టుగా ఒకే ప్యాకెట్ అండి. 5 kg అయితే నేను ఆర్డర్ ఇచ్చాను. నాకు 5 kg 175 yeah 200 something ఏంటో పడినట్టుందండి. సో నేను అది లింక్ ఏమన్నా ఉంటే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బై చేయొచ్చు. ఇది ప్రమోషన్ అయితే కాదండి, నేను బై చేశాను కాబట్టి, ఎప్పుడు నేను బై చేస్తూ ఉంటాను కాబట్టి నాకు నచ్చుతుంది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను, అంటే రెఫర్ చేస్తున్నాను, ప్రమోషన్ అయితే కాదు. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ విధంగా కోకోపీట్ అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. కుండీ సైజుని బట్టి ఎంత వేసుకోవాలి అనే దాన్ని కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. పెద్ద బకెట్లు అయితే కనుక 20 లీటర్ల బకెట్లు అయితే కనుక సో మీరు ఒక 2 గుప్పెళ్ళు వేసుకోవచ్చు అనమాట ఈజీగా. కొంచెం అటు ఇటు వేసుకున్నా ఏమవ్వదు. కాకపోతే కొత్తగా నాటుకున్న మొక్కలు, చిన్న చిన్నగా ఉండే మొక్కలకి ఎక్కువగా వేస్తే మాత్రం మాడిపోతాయండి మొక్కలు. చూసుకొని ఇచ్చుకోవాలన్నమాట. సో నేనైతే ఈ విధంగా మట్టి అంతా లూజ్ చేసేసి ఈ మొక్కలకైతే ఇస్తున్నాను. ఇంకా చామంతి పూల మొక్కల విషయానికి వస్తే మీరు చామంతి పూల మొక్కల్ని మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే మొగ్గలన్నీ అయిపోతాయి కదండి. అయిపోయినప్పుడు ఆ కాడతో సహా కింద దాకా, అంటే ఒక 2 ఇంచ్ కింద దాకా మొక్కని కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మీరు కట్ చేసుకున్నారనుకోండి, మొక్క మళ్ళీ అక్కడ నుంచి కొత్త బ్రాంచెస్ అనేవి వస్తాయి అన్నమాట. కొత్త బ్రాంచెస్ వచ్చి మళ్ళీ కొత్తగా చిగురు అనేది బాగా వచ్చి మొగ్గలు కూడా చెట్టు నిండా వస్తాయి అన్నమాట. ఇంకా కంపోస్ట్ అనేది అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి. మనం ఒక్క మొక్కకని కాదు, చామంతి మొక్కలతో సహా అన్ని మొక్కలకి నేను వేసి మీకు చూపిస్తున్నాను. కాకపోతే నేను చామంతి మొక్కలకి స్పెషల్గా ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటంటే ఆవపిండి అనమాట. మనకు ఆవాలు ఏవైతే కిచెన్లో దొరుకుతాయి కదా, సో ఆవాల్ని రుబ్బుకొని, అంటే మిక్సీలో ఒకసారి మిక్సీ పట్టుకొని వాటిని నీళ్ళల్లో వేసి ఒక 2-3 రోజులు ఎండలో బయట పెట్టేసి ఆ తర్వాత ఆ నీళ్లను డైల్యూట్ చేసుకొని 1 లీటర్కి ఇంకొక లీటర్ నీళ్ళు కలుపుకొని నేను వేసుకుంటాను అనమాట. ఒక్క స్పూన్ ఆవపిండి 1 లీటర్ నీళ్ళలో కలిపి వారం 2-3 రోజులు ఎండలో పెట్టి వారం రోజులు కూడా పెట్టుకోవచ్చండి. అలా వారం రోజులు పెట్టుకుంటే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. పొద్దున సాయంత్రం కలుపుతూ పెట్టుకోవాలన్నమాట. కలుపుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత మీరు వారం రోజులు కనుక దాన్ని ఎండలో పెట్టుకొని వేసుకుంటే 1 లీటర్కి 4 లీటర్ నీళ్లు వేసుకోవాలి. 2 రోజులు పెట్టుకుంటే 1 లీటర్కి 1 లీటర్ నీళ్లు వేసుకొని మీరు మొక్కకి ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, నేను చెప్పాను ఆకులన్నీ కూడా లైట్గా ఎల్లో కలర్లో అవుతున్నాయి అని చెప్పాను కదా. గ్రీన్ కలర్ కాకుండా ఇలా కొంచెం ఎల్లో లైన్ లైన్లు వస్తున్నాయి అనమాట ఆకుల పైన. సో ఈ విధంగా ఉంటే మొక్కలకి నైట్రోజన్ తగ్గిందని అర్థం అనమాట. అంటే న్యూట్రిషన్స్ అన్నీ కూడా నైట్రోజన్తో సహా మొక్కలకి న్యూట్రిషన్స్ అన్నీ తగ్గినట్టు అర్థం అనమాట. మొక్క మనకి తెలియజేస్తుంది అనమాట ఈ విధంగా. సో నాకు ఫుడ్ తక్కువ అయింది, నాకు ఇంకొంచెం ఫుడ్ పెట్టండి అని కూడా మొక్క అడుగుతున్నట్టు మనల్ని. సో అది చూసుకొని మనం మొక్కకి ఏ టైంకి ఏది ఇవ్వాలో చూసుకొని ఇస్తే కనుక మొక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. సో ఇదైతే నాకు చాలా ఈ మధ్యన బాగా వస్తున్నాయండి. రోజుకి 2-3 పువ్వులు అయితే లేకుండా ఉండట్లేదు. నేను పూజకు కూడా పోయి ఈ మధ్యనంతా పూజకు కూడా ఈ మందార పూల మొక్కలు ఎక్కువగా కోసుకుంటున్నాను. చామంతి పూలు కూడా అంతే అండి. ఈ మధ్యన పూజకు అన్నీ కూడా కోస్తున్నాం అనమాట. ఎందుకంటే అవి అలా ఉండి ఉండి కలర్ మారిపోతున్నాయి, ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఒక రోజుకు ఒక 4 పూలు 5 పూలు కోసుకుంటున్నారనమాట ఈయన పూజకి. ఎక్కువగానే ఉంటున్నాయి. ఇంకొకటి ఏంటంటే అవి మనకి ఎండకి కలర్ అనేవి కూడా మారిపోతాయండి. ఆ పువ్వు వచ్చిందంటే మినిమం ఒక వారం 10 రోజుల దాకా ఉంటుంది మొక్కలో. వచ్చినప్పుడు మంచి మెరూన్ కలర్లో వస్తుంది. దాని తర్వాత లైట్ మెరూన్గా మారుతుంది. దాని తర్వాత ఎల్లో కలర్లోకి మారిద్ది. దాని తర్వాత ఇంకా ఎండబోతుంది పువ్వు, ఇంక ఇవాళ రేపు పడిపోతుంది అనే టైంకి కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి అయిపోయి మొత్తం రాలిపోతుందండి. లేకపోతే అలా చెట్టు నుండి ఎండిపోతుంది అనమాట. సో ఆ చామంతి పువ్వు అయితే అలా ఉంటుంది.
ఇకపోతే
ఈ ఎర్ర కలర్ మందార పూల మొక్క కూడా అంతే అండి. ఈ మధ్యన చెట్టు నిండా మొగ్గలు వచ్చి పువ్వులు అనేవి బాగా పూస్తుందనమాట. సో అన్ని మొక్కలకి కూడా నేను అన్ని మొక్కలకి కలిపి కంపోస్ట్ అనేది తెప్పించాను అనమాట. 5 kg తెప్పిస్తే నాకు నా దగ్గర ఉండే మొక్కలకి అన్నిటికి వేసుకొని ఇంకో కేజీ దాకా మిగిలొచ్చని అనుకుంటున్నాను. ఇంకొక 15 to 20 days దాకా మళ్ళీ మనం కంపోస్ట్ అనే దాన్ని వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. 15 డేస్కి ఒక్కసారి కంపల్సరీగా వేస్తూ ఉంటాను. ఏదో ఒక గట్టి ఫర్టిలైజర్ అయితే వేస్తాను. రెగ్యులర్గా వేసేదైతే కంపోస్ట్ ప్లస్ మనకి ఇదేంటి కౌడన్ కంపోస్ట్ వస్తుంది కదా, అంటే పశువుల ఎరువు వస్తుంది కదా, అది కూడా వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పశువుల ఎరువు నా దగ్గర లేదండి, అయిపోయింది. అందుకే కంపోస్ట్ అయితే తెప్పించాను. కంపోస్టు లేదు, పశువుల ఎరువు కూడా లేదనమాట. సో కంపోస్ట్ ఎందుకు వేస్తున్నానంటే ఇప్పుడు ఈ మధ్యన వానలు బాగా ఎక్కువగా పడి మనకి మట్టిలో ఉండే న్యూట్రిషన్స్ అంతా డ్రైనేజ్ హోల్ ద్వారాగా వెళ్ళిపోయి ఉంటుందండి బయటికి. మళ్ళీ మొక్కలకి పువ్వులు బాగా రావాలి అంటే బలం కావాలి కదా. సో దానికి కంపోస్ట్ కానీ కౌడన్ కంపోస్ట్ కానీ ఉంటే మీ దగ్గర అది వేసుకోండి, లేకపోతే కంపోస్ట్ అయినా తెప్పించి వేసుకోండి. సో ఇవి రెండు వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కల్లో వచ్చే పువ్వులు బాగా హెల్తీగా వచ్చి మొక్క మళ్ళీ మనకి మంచిగా చిగుర్లు వచ్చి కొత్త కొత్త చిగుర్లు కొత్తగా పువ్వులు రావటానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట మొక్కలకి. సో ఇంకా పెస్టిసైడ్ విషయానికి వస్తే చాలా అయితే ఉన్నాయండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ కూడా చేశాను అనమాట. సో ఆ వీడియోస్ అన్నీ మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి బోగన్ విల్లా గురించి చేద్దామని అనుకుంటున్నానండి. ఈ మొక్క నా దగ్గర 2 years అవుతుంది ఆల్మోస్ట్. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఈ మొక్కను తెచ్చుకున్నాను నేను.
నర్సరీ నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఒక డిఫరెంట్ వెరైటీ బోగన్విల్లా అనమాట ఇది. సో ఆకులు పువ్వులు అసలు చాలా అయితే చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కని నేను ఎలా పెంచుకుంటున్నానని చెప్పి మీకు పువ్వులు ఇలా చెట్టు నిండా పువ్వులు రావడానికి కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియో అయితే చామంతి పూల గురించి, చామంతి పూల మొక్కల గురించి, అలాగే మన మందార పూల మొక్కల గురించి అనమాట. చామంతి పూలు చూడండి, ఇక్కడ నా దగ్గర ఉన్న ఒకే ఒక మొక్క ఇది. అంటే ఉన్నాయి 2-3 మొక్కలు ఉన్నాయి, కానీ ఇది మాత్రం బాగా వచ్చింది. ఇంకొక మొక్క అయితే కొంచెం ఇంకా వస్తుందన్నమాట, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మొగ్గలు. సో ఇన్ని పువ్వులు మేము కోసుకున్నామండి ఆల్రెడీ, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. పువ్వు కూడా నేను చెప్పినట్టు మొగ్గగా ఉన్నప్పుడు కలర్ చూడండి, పూసిన తర్వాత కలర్ చూడండి. సో ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. పువ్వు వస్తున్నప్పుడు అనిపిస్తుంది మనకి, అంటే పూర్తిగా రావట్లేదేమో, సగం సగం విచ్చుకుంటుందేమో పువ్వు అని అనిపిస్తుంది. కాదండి, కానీ పువ్వు మాత్రం చాలా బాగా వస్తుంది, పెద్ద పెద్ద పువ్వులు వస్తున్నాయి అన్నమాట. సో చెట్టు నిండా పెద్ద పెద్దగా పువ్వులు రావటానికైతే మీరు నేను చెప్పిన కొన్ని టిప్స్ని అయితే పాటించండి. మొక్కని టైంకి ట్రిమ్ చేసుకోండి, మొక్కకి వాటరింగ్ చూసుకొని చేసుకోండి, కంపోస్ట్ 15 డేస్కి ఒకసారి కంపోస్ట్ ఇవ్వండి, అలాగే ఆవపిండి నీళ్లు నేను చెప్పినట్టు కలిపి ఇచ్చి చూడండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పే టిప్స్ అన్ని మీరు ట్రై చేస్తున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన టిప్స్ ఏమన్నా ఉంటే కూడా నాకు షేర్ చేయాలనుకుంటే మీరు నాకు కూడా షేర్ చేయొచ్చు, కామెంట్లో తెలియజేయొచ్చు. నేను కూడా పాటిస్తాను కొన్ని విషయాలను, మన వ్యూవర్స్ చెప్పినవి కూడా నేను ట్రై చేసి చూస్తాను మొక్కలకి. నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియో రూపంగా, మీకు తెలిసింది నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఇంకా మీకు ఏ మొక్క గురించి అన్న వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మన వ్యూవర్ ఒకరు అడిగారండి, శంఖపుష్పం మొక్క గురించి తెలియజేయండి, వాటి పెంపకం గురించి చెప్పండి అని చెప్పి అడిగారనమాట. శంఖపుష్పం మొక్క ఇంకా చాలా చిన్నదిగా ఉందండి, అది దాంట్లో పసుపు కూడా వచ్చేసింది. అది ఇంకొక పాట్లో వేసుకొని విత్తనాలతో సహా ఎలా వేయాలి అని చెప్పి విత్తనాలు తీసుకొచ్చిన తర్వాత, విత్తనాలు ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ, సో అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంకొక వీడియో చేస్తానండి అది కూడా. సో త్వరలోనే, కుదిరినంత వరకు త్వరలోనే ఆ వీడియో కూడా మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. నేను చాలామంది కామెంట్ చేస్తున్నారండి, చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు జనాలు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్టే నాకు మోటివేషన్ అని అనుకుంటున్నాను. మీరు పెట్టే కామెంట్ కానీ లైక్ కానీ నన్నైతే చాలా మోటివేషన్ చేస్తున్నాయి ఇట్లాంటి వీడియోలు చేయటానికి. సో నేనైతే వీడియో చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీ అనమాట. నాకు బేసిక్గా మొక్కలు పెంచుకోవడం కూడా చాలా ఇష్టం, గార్డెనింగ్ నాకు చాలా ఇష్టం. నేను చేసే పనిని ఇష్టపడి చేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అందరూ నచ్చిన వాళ్ళందరూ కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, మంచిగా కమెంట్ పెడుతున్నారు, లైక్ చేస్తున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇష్టమైన పని చేసినప్పుడు మనసుకు ఒక తృప్తి ఉంటుంది కదా, సో అది నాకు దక్కిందనమాట. So thank you so much అండి మన వ్యూవర్స్ అందరికీ కూడా. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.